మన దేశ రాజధాని న్యూఢిల్లీ ఎన్నో చారిత్రాత్మక కట్టడాలకు, వివిధ రకాల సంస్కృతులకు నిలయం. యూజువల్గా ఢిల్లీ ఫుడ్కి, షాపింగ్కి ఫేమస్ అంటాం. మన దరిద్రం ఏమిటో కానీ ఢిల్లీ క్రైమ్ అగెన్స్ట్ విమెన్కి కూడా ఫేమస్. ఢిల్లీలో సగటున రోజుకి 6 రేప్ కేసులు నమోదవుతూ ఉంటాయి. ఇవి నమోదైనవి మాత్రమే. Welcome back to Film Junkies. ఈరోజు షో కాస్త సీరియస్గా ఉండబోతుంది. స్టార్ట్ చేసే ముందు యాజ్ యూజువల్గా వీడియోని లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఢిల్లీ క్రైమ్ ఒక క్రైమ్ డ్రామా సిరీస్. నెట్ఫ్లిక్స్లో ఇదొక హిట్ షో.
साइड लगा, साइड लगा, साइड लगा।
क्या हुआ?
మీకు 2012 ఢిల్లీ రేప్ కేసు గుర్తు ఉండే ఉంటుంది. నాకు తెలిసి అది ఎవరూ అంత ఈజీగా మర్చిపోలేరు. ఆ కేసు తీవ్రత అలాంటిది. ఆ కేసు తర్వాత నిర్భయ చట్టం కూడా వచ్చింది. ఈ షో కథ ఆ కేసు ఆధారంగా రాసిందే. ఢిల్లీ క్రైమ్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ కోణంలో తీశారు. క్రైమ్ జరిగిన 2 గంటల నుండి ఈ షో కథ ప్రారంభమవుతుంది. విక్టిమ్ని, తన ఫ్రెండ్ని పోలీస్ పెట్రోల్ వెహికల్లో హాస్పిటల్కి తీసుకువచ్చి ఒక కానిస్టేబుల్ సౌత్ ఢిల్లీ డీసీపీ వర్తికా చతుర్వేదికి కాల్ చేయడంతో ఒక్కసారిగా ఢిల్లీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉలిక్కిపడుతుంది. ఆ క్రైమ్ తీవ్రత, రేపిస్టులు చేసిన అరాచక చర్యలతో హాస్పిటల్ డాక్టర్ కూడా దిగ్భ్రాంతికి లోనవుతారు. విక్టిమ్ పేరెంట్స్ డీసీపీ వర్తికను మా అమ్మాయికి ఏమైంది అని అడిగే సీన్ ఖచ్చితంగా కంటితడి పెట్టిస్తుంది. డీసీపీ వర్తికా చతుర్వేదిగా నటించిన షెఫాలీ షా తన పాత్రలో అద్భుతంగా నటించారు. అలాగే సపోర్టింగ్ రోల్స్లో రసికా దుగ్గల్, రాజేష్ తైలాంగ్ తమ పాత్రలకు న్యాయం చేశారు. ఆద్యంతం ఉత్కంఠభరితంగా ఈ సిరీస్ ముందుకు వెళ్తుంది. క్రైమ్ జరిగిన 4 రోజుల్లోపు అందరూ క్రిమినల్స్ని ఎలా పట్టుకున్నారు అనేదే ఈ కథ సారాంశం. మొత్తం 7 ఎపిసోడ్స్ ఉన్న ఈ సిరీస్ ఒక్క క్షణం కూడా బోర్ కొట్టదు. ఎపిసోడ్ ఎపిసోడ్కి టెన్షన్ బిల్డ్ చేస్తూ ముందుకు వెళ్తుంది. ఢిల్లీ పోలీస్ డిపార్ట్మెంట్లో స్టాఫ్, నిధుల కొరత, పోలీసుల లైఫ్, వారికి ఉండే ప్రెషర్ని చాలా రియలిస్టిక్గా చూపించారు. సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవుట్స్టాండింగ్గా ఉంటాయి. పాత్రలు అన్నీ నిజమైన పోలీసులే నటించినట్టు ఎంతో న్యాచురల్గా ఉంటాయి. క్రిమినల్స్ సైకాలజీ మరియు ఇలాంటి సంఘటనల వల్ల యువతకు దేశం పట్ల కలిగే భావనను ఈ షోలో అద్దం పట్టేలా చూపించారు.
Don't want to ever see a woman in this situation again. Ever.
ఈ సిరీస్ని డైరెక్టర్ రిచీ మెహతా ఎంతో అద్భుతంగా తీశారు. ఎమోషన్స్ని చాలా బాగా పండించారు. రియల్ ఇన్సిడెంట్ ఎలా జరిగి ఉంటుందో మన కళ్ళ ముందు ఉంచారు. రియలీ ఎంటైర్ టీమ్కి హ్యాట్స్ ఆఫ్. ఈ సిరీస్కి 2020 Emmy Awards outstanding drama series award బహుకరించారు. ఒక ఇండియన్ సిరీస్కి ఈ అవార్డు రావటం అదే మొదటిసారి. సో మీకు నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ ఉంటే ఖచ్చితంగా ఈ సిరీస్ చూడండి. లేకపోతే మీ ఫ్రెండ్ది అడిగైనా ఎలాగలా ఖచ్చితంగా ఈ సిరీస్ మిస్ అవ్వకుండా చూడండి. ఒక గ్రేట్ సిరీస్ చూసామనే ఫీలింగ్ కలుగుతుంది.
ఈ సిరీస్ సీజన్ 2 త్వరలోనే నెట్ఫ్లిక్స్లో రాబోతుంది. సో ఈ రోజుకి ఇంతే. మళ్ళీ ఇంకో ఎగ్జైటింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, టేక్ కేర్. మా షో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. అలాగే ఆ బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. మీకు మా లేటెస్ట్ అప్డేట్స్ అందుతూనే ఉంటాయి.